భారతీయ సంప్రదాయాల్లో వెండి ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది, ఎందుకంటే ఇది పవిత్రతకు, శుభప్రదతకు ప్రతీక. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ఇప్పుడు తొంభై రెండు పాయింట్ ఐదు హాల్మార్క్ వెండి ఆభరణాలు, పూజా సామాగ్రి, గృహోపకరణాలు అన్నీ అద్భుతమైన ఆఫర్ ధరల్లో లభిస్తున్నాయి. మీరు ఇక్కడికి రాగానే వెండి గొలుసులు మాత్రమే కాదు, మీ ఇంటికి శుభప్రదమైన వస్తువులు కూడా సిద్ధంగా ఉంటాయి. ఈ సేల్లో వెండి ప్లేట్లు శుభకార్యాల కోసం, వెండి గ్లాసులు ఆరోగ్యకరమైన జీవనశైలికి, అష్టలక్ష్మి వెండి విగ్రహాలు సంపద, ఐశ్వర్యానికి, చెంబులు మరియు స్తంభాలములు పూజలలో దైవకృపను పొందడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ వెండి వస్తువులు కేవలం అలంకరణ కోసం మాత్రమే కాదు, మీ జీవితంలో శాంతి, ఆరోగ్యం, సంపద, దైవానుగ్రహం తీసుకువచ్చే శక్తి కలిగి ఉంటాయి. మన శాస్త్రాలు చెబుతున్నాయి, వెండి వాడటం వలన శరీరానికి చల్లదనం, మనస్సుకు ప్రశా.